జాన దళానికి ఎదుర్కోలేక ఈ ఫోన్ ట్రాపింగ్ మా జానన్న గెలుపుని అడ్డుకున్నటువంటి చరిత్ర జగశ్వర్ రెడ్డి గారిది ఇప్పటికైనా మా బీసీ లోకం ఎస్సీ లోకం ఎస్టీ లోకం ఏకమై జానన్నకు అండగా నిలుస్తా ఉన్నది ఇవాళ ఫోన్ ట్రాపింగ్ ద్వారా ఆయన అనుచరులు అయితేంది మరి నెక్స్ట్ జానన్న అయితే గెలవకుండా చేసిన ఘనత చరిత్ర జగదేశ్వర రెడ్డి ఇప్పటికైనా నిత్యం నీకు సిద్ధశుద్ధి ఉంటే నీతి నిజాయితీ ఉంటే ఈ సభ్యత్వాన్ని రాజీనామా చేసి వెంటనే నువ్వు పరీక్ష ఎన్నికలకు రావాలని మనుషులతో ఓడుకుంటున్నాను మీకు టాపింగ్ ద్వారా విద్యార్థి ఏకమై ఇయ్యాల జానా ఉందని చెప్పేసి అమ్మడిపేట అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల్లో ఒక బీచీ బిడ్డగా పోటీ చేసినటువంటి కొట్టే జాన యాదవ్ గారిని నేరుగా మీరు ఎదుర్కొనే దమ్ము లేక మీకున్న అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ ద్వారా రెండు వందల జానాన జానా అరుచారులు రెండు మందిని మీరు ఫోన్ ట్యాపింగ్ చేసి మీరు విజయాన్ని సాధించరు నిజంగా మీది నైతికమైన విజయం కాదు రెడ్డి గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ రోజే తక్షణమే మీరు రాజీనామా చేయండి మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీల తరఫున మా ధ్యానాన్ని నిలబెడతాం మిమ్మల్ని కూడా మీరు రాజకీయంగా రండి ప్రజలకు వెళ్దాం ఎవరిది విజయం ఈ రోజు చూద్దాం మీకు నైతికంగా మీరు గెలిచినట్టు కాదు మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధి తెలుసుకోండి మీ ప్రభుత్వం అండతో మీరు చేసినటువంటి మోసాన్ని ఈ రోజు మేము ఖండిస్తున్నాం తక్షణమే మీరు రాజీనామా చేయాలి ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కవు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చిత్తశుద్దితో చేసి జగేశ్వర గారు సభ్యత్వాన్ని వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేసి ఈ రోజు జగేశ్వరెడ్డి గారు మా జానన్న గారు ఫోన్ ట్యాపింగ్ చేసిన దానికి నిరసనగా ఈ రోజు డిస్టి బొమ్మ కార్యక్రమం చేసి తగలబెట్టి ఈ రోజు నుంచి మేము ఉద్యమాలు స్టార్ట్ చేయబోతున్నాం జగేశ్వర రెడ్డి రాజీనామా చేసి ప్రత్యక్ష ఎలక్షన్లకు వచ్చేంత వరకు ఐక్యత ఒత్తేజనన్న గారు గెలుపు కోసం మళ్ళీ ప్రయత్నం చేస్తాం వారు తక్షణమే రాజీనామా చేయాలి ప్రజల్లోకి పోవాలని మేము హెచ్చరిస్తున్నాం ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా గత బిఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వంలో ఉండబడినటువంటి కొంతమంది స్వార్థపరులు కానీ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఫోన్ ట్యాపింగ్ చేసేసి అసలు చాలా అగౌరవంగా అసలు ప్రజలంటే లెక్కలేని విధంగా చేసినటువంటి విధానం కొనసాగింది అదేవిధంగా మంత్రి జగదీష్ రెడ్డి గారు వారికి ఏమైనా నైతిక విలువలు ఉంటే స్వతహాగా వారు రిజైన్ చేసేసి తమ సభ్యత్వానికి రిజైన్ చేసేసి భయ ఎన్నికలలో స్వచ్ఛందంగా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను వారు ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు కేవలం అరచేతిలో వైకుంఠ మాత్రమే చూపించుండు పెళ్లి సందర్భంగా అరుణి నక్షత్రానికి ఏ రకంగా చూపిస్తారో పెళ్లి నూతన దంపతులకు జగదీష్ రెడ్డి గారు అభివృద్ధి పేరుతో నాడు తెలంగాణ పోరాటంలో ప్రాణాలు తయారు చేసిన కుటుంబాల సైతం అనగదొక్కి వారు ఎలాంటి పోరాటం చేయకుండా కేవలం మంత్రి జగదీశ్ రెడ్డి గారికి మంత్రి జగదీశ్ రెడ్డి గారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కేసీఆర్ కు అత్యంత సన్నిహితులుగా ఉండి ఇక మీరు అందరూ మీ అందరికీ తెలుసు చోడ కలపడం అనే విధానం అన్నది అది వారు చోడ కలిపిరా కూల్ కలిపిరా అనేది మీ మీడియా మిత్రులకి మాకంటే ఎక్కువ తెలుసు కాబట్టి అట్లా అత్యంత సన్నిహితంగా ఉండి వారు తెలంగాణ ప్రజలను దోచుకున్న తప్ప ఏ రోజు తెలంగాణ ప్రజలకు ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేకూర్చలేదు అయితే ఇలాంటి కూని చేసే నాయకులకు తగిన బుద్ధి చెప్పే విధంగా మాజీ మంత్రి జగదీశ్ రెడ్డి గారి యొక్క దిష్టి బొమ్మను తగలపెట్టడం జరిగింది మాకు అగ్రవర్గాలు వాళ్ళు ఏ రోజు కూడా వ్యతిరేకం కాదని చెప్పి చెప్తున్నా కేవలం అగ్రవాల అగ్రవర్ణాలు అయినప్పటికీ కూడా సామాజిక ప్రతి వ్యక్తి ప్రతి అగ్ర సంబంధించిన వ్యక్తి కూడా మా కుటుంబ సభ్యులే సామాజిక స్థ్రూవం లేనటువంటి కుటుంబ సభ్యులైనా సరే వాళ్ళు మా శత్రువుల్లో పరిగణిస్తాము